వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ బీజేపీ, టీడీపీ నాయకులు చేరారు. ఎమ్మిగనూరు BJP assembly incharge KR Murahari Reddy, BJP Yemmiganur town president Kiran Kumar, TDP మాజీ councillor Emmiganur Mala Madhubabu, TDP Yemmiganur city general secretary చేనేత మల్లికార్జున్ వైసీపీ కండువ కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి, కర్నూలు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ పరిశీలకుడు మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, పలువురు కర్నూలు జిల్లా నాయకులు పాల్గొన్నారు.